Siddipet జిల్లా మద్దూరు మండల కేంద్రంలో బొడ్రాయి ప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా నిర్వాహకులు ప్రత్యేక కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించారు. గ్రామ మాజీ సర్పంచ్ జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో మహిళలు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా జనార్దన్ రెడ్డితో పాటు పలువురు భక్తులు మాట్లాడుతూ ఈ నెల 11వ తేదీ ఆదివారం నిర్వహించే బొడ్రాయి ప్రతిష్టాపన కార్యక్రమంలో భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు.
బొడ్రాయి ప్రతిష్టా కార్యక్రమం మొదలుపెట్టాము.
చూసావా, నాది అనుకున్నప్పుడు పోయింది అనుకోండి, అంత దుఃఖం, కొరకాలి బాధలు.
దాని కొరకు పూజ్య శ్రీ గురూజీ గారు ఇక్కడ రావటం మనం అదృష్టము.
అట్లాగే అంతా భగవంతుడే నాకు ఇచ్చాడు, నాకు సర్వం భగవంతుడే, ఆయనే నాకు సర్వరక్ష అని ఎవరైతే అనుకుంటారో వారికి ఆ భగవంతుని యొక్క కృప కటాక్షాలు సర్వం నుండే లభిస్తాయి.
మన ఊరిలో చరిత్రలోనే ఇది మొదటిసారి కాబట్టి మీరు అన్ని ఇటువంటి ఇక ముందు ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేసి అందరినీ ఐక్యత చేస్తారని. తర్వాత ఇప్పుడు మన ఊర్లో ఒకటి ఏముందంటే ఏ మీటింగ్ అన్నా రారు.
మనకి ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏమొచ్చినా సరే మనకి సంపూర్ణంగా తీర్చేవాడు ఎవరు?
ఇవాళ చాలామంది వచ్చారు, చాలా సంతోషం. మన ఊర్లో ఇటువంటి కార్యక్రమాలు బాగా జరపాలని, జరిపించాలని, సహకరించాలని యూత్ అంతా తప్పకుండా పిలిచినా పిలవకపోయినా వాటిని అన్నీ మన మనసులో పెట్టుకోకుండా తప్పకుండా అందరూ పాటించాలని మరి కోరుతున్నాను.
భగవంతుడు. చూసారా? అందుకే భగవంతుడు ప్రార్థన చేయాలి, ఏ పరమేశ్వర మాకు ఒక మంచి బుద్ధిని, సద్బుద్ధిని ప్రసాదించు, మంచి పనులు చేసేటట్టుగా మమ్మల్ని అనుగ్రహించు, ఆ మార్గంలో మమ్మల్ని నడిపించు, మాకు తినడానికి, ఉండడానికి, కట్టుకోవడానికి వస్త్రాలు ఏవి లోటు లేకుండా నీ అనుగ్రహంతో మాకు కలుగుతాయన్నారు.
మన ఊరిలో అసలు ఇటువంటి కార్యక్రమాలు చేయడమే మొదలు. ఎప్పుడు కూడా ఇటువంటి కార్యక్రమాలు కాలేదు. ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడైనా చేయాలని అందరూ సహకరించాలని మరి.
ఏమన్నారా?